అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే మే నెల 9వ తారీఖు 2025, ఈరోజు శుక్రవారం. సెలవుల కారణంగా ఈరోజు వరకే దిగుమతులకి అనుమతిస్తామని చెప్పేసి మార్కెట్ కమిటీ వారు చెప్పడం జరిగింది. డైలీ కూడా మైకులు అనౌన్స్మెంట్ చేశారు. సరుకులు చూసుకుంటే 45,000 మిర్చి బస్తాలు రావటం జరిగింది మార్కెట్కి. కొంత స్టాకులు ఉన్నాయి అనుకోండి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీలు కూడా పెడుతున్నారండి. కొంతమంది రైతు సోదరులు తమ అవసరాల నిమిత్తం కావచ్చు, లేదా ఈ రకం ఈ టైంలో ఏ ధర పలుకుతుంది అనేది కొంతమంది చూసుకోవటానికి కానీ, కొంతమంది అమ్ముకోవటానికి అమ్మకాలు అయితే పెడుతున్నారు. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అటు ఏసీ కానీ అటు నాన్ ఏసీ కానీ అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా 4-5 రకాలు 5-6 రకాలే కాబట్టి ఏసీ రకాలు చూద్దామండి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు 13,000 కాంచి కొంచెం నాణ్యమైన మిర్చి అంటే బెస్ట్లు డీలక్స్లు 13,000 కాడి నుంచి 14,200 దాకా జరుగుతున్నాయండి. కొంతమంది 14,200 కాకుండా 14,500 కానీ 15,000 కానీ అయితే అమ్ముదామని కూడా ఉండారు రైతు సోదరులు. 14,500 నుంచి 15,000 దాకా ఉంటే మార్కెట్ ఉంటే బాగుంటుంది, అమ్ముదామని చూస్తున్నారు. కానీ 14,200 ఎక్కువగా జరుగుతుంది. 334 సూపర్ 10 అయితే ఇవి కూడా అటు 12,000 కాడి నుంచి 13,000 ఏసీలు అండి. నేను చెప్పే రకాలు గుర్తుపెట్టుకోండి. 34లో అయితే 12, సూపర్ 10 అయితే సూపర్ క్వాలిటీ అయితే 13,000 దాకా ఉన్నాయి. మిగతా ఈ 341 నెంబర్ 5 ఇవి కూడా ఏసీ రకాలు అటు 13,000 కానించి క్వాలిటీ ఉన్న మిర్చి అండి, బెస్ట్ డీలక్స్లు 13 కానించి 14,000 దాకా జరుగుతున్నాయి. బ్యాడీ రకాలు చూసుకుంటే అటు సింజెంటా బ్యాడిగి కానీ 355 బ్యాడిగి కానీ 13,000 దాకా 12 కానించి 13,000 దాకా జరిగితే, ఇంకా బంగారం బుల్లెట్ 12 నుంచి 12,500, రోమి 6 రోమి 26 కూడా 12 నుంచి 12,500, షార్కులు 12,000 11 కానించి. ఈ విధంగా అయితే కొన్ని రకాలు పెట్టారు. ఆ రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఇంకా నాన్ ఏసీ అంటే నాన్ ఏసీకి సంబంధించి చూసుకుంటే మార్కెట్ డీడీ మార్కెట్ చూసుకుంటే అటు 7,000 కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ వచ్చేసి 10,000 నుంచి 10,500 కొద్ది క్వాలిటీ ఉన్నాయి జరుగుతుందండి. సూపర్ అయితే 11,000. మార్కెట్లో వచ్చిన క్వాలిటీలు చూసుకుంటే డీడీకి సంబంధించి ఎక్కువగా 9,000 లోపు 7,000 కాంచి అంటే మీడియం, మీడియం బెస్ట్లు, ఎక్కడన్నా బెస్ట్లు 10,000, డీలక్స్లు 10,500 నుంచి 11,000. 341 కూడా నెంబర్ 5 ఈ రెండు కూడా అటు 7,500 8,000 కానించి మొదలై దేశవాళీ 341 అనుకుంటే 12,500, భద్రాచలం అయితే 11,500 కానీ జరుగుతున్నాయి. లోయెస్ట్ ఏమో 7,500, హైయెస్ట్ ఏమో 12 నుంచి 12,500 దేశవాళీ, భద్రాచలం 11,000 కానీ జరుగుతున్నాయి. నెంబర్ 5 కూడా అదే పొజిషను. తర్వాత బుల్లెట్ బంగారం, ఈ రెండు కూడా మార్కెట్లో అటు 7,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 11,000, లోయెస్ట్ 7,000, హైయెస్ట్ 11,000. లో మీడియం రకాలు కూడా ఉన్నాయి, 6,000 కూడా ఉన్నాయండి. బాగా సైజు తక్కువ, రంగు తక్కువ, కొద్దిగా పండ్లు ఉన్నాయి. అవి పెద్దగా మార్కెట్లో సేల్స్ అనిపించట్లా. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు 355 కానీ 2043, 2043 ఏసీ కూడా మంచి రేట్ అడుగుతున్నారంటే 14,000 దాకా జరుగుతుంది. క్వాలిటీ ఉంటే కొంతమంది 14 కూడా ఇవ్వట్లేదు. ఏదన్నా 14,000 నుంచి 15,000 దాకా అయితే రైతులు ఇవ్వటానికి ఉన్నారు. కానీ 14 నుంచి 14,200 300 చూశాను. తర్వాత ఈ రెండు కూడా 12,000 అంటే అటు 7,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడిగి అయితే 11,000 దాకా క్వాలిటీ ఉంటే సూపర్. దేశవాళీ అయితే అటు కర్ణాటక కర్నూలు కాకుండా మన దేశవాళీ లోకలి 11 మామూలుగా ఎక్కువగా క్వాలిటీ ఉంటే. లో క్వాలిటీలు చూసుకుంటే 6,800 7,000 కాడి నుంచి 8,000 9,000 క్వాలిటీ అలా ఉన్నాయండి సింజెంటా బ్యాడిగి. తర్వాత రకం తేజ మార్కెట్. తేజ మార్కెట్ మంచిగా స్టడీగా ఉంటుంది, క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర ధర. స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మనం ఎక్కడి నుంచి మొదలవుతుందని చూసుకుంటే తేజ మీడియం క్వాలిటీని 8,000 కాడి నుంచి మొదలై డీలక్స్ 13 దాకా జరుగుతుందండి. 13,000 క్వాలిటీ ఉంటే కనుక 13,100 200 జరుగుతున్నాయి అమ్మకాలు తేజ మార్కెట్. తర్వాత రకం 334 సూపర్ 10, ఇవి 11,000 దాకా జరుగుతుందండి. సూపర్ 10 అయితే బాగుంటాయి. ఎక్కువగా 6,800 7,000 కానించి లేస్ క్వాలిటీ కర్నూలు వైపు కొద్దిగా లేస్, కర్ణాటక కర్నూలు వైపు లేస్ క్వాలిటీ అవి 6,800 7,000 కాంచి బాగా తెలుపు అట్లా ఉంటుంది. హైయెస్ట్ మార్కెట్ దేశవాళీ అయితే 11,000. తర్వాత ఈ షార్క్ అటు 7,000 కాంచి మొదలై 10 నుంచి 10,500. రోమియో 26 అయితే డీలక్స్ అయితే 11 నుంచి 11,500, లోయెస్ట్ 7,500 కానీ జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా, ఇవి కూడా 7,000 కానించి. ఈ రకాలన్నీ కూడా స్టార్టింగ్ ఏంటంటే 7,000 కానించి స్టార్ట్ అవుతున్నాయి. 7,000 కానించి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500 జరుగుతున్నాయి హైయెస్ట్ 273. కుబేరా అయితే 11 లోపు జరుగుతున్నాయి. కానీ ఆ క్వాలిటీ లేకపోయినా కానీ మీడియం బెస్ట్లు సేల్స్ ఉంది. కానీ డ్రై ఉంటే సైజు తక్కువైనా రంగు ఉంటే డ్రై ఉంటే సేల్స్ ఉంది. అవి కూడా 10,000 లోపు 10,000 లోపు క్వాలిటీలు ఉన్నాయి. తర్వాత ఆర్మూరు కూడా ఏసీ 11,000 జరుగుతుందండి. ఆర్మూరు ఏసీ 11,000 జరిగింది. నాన్ ఏసీకి సంబంధించి చూస్తే టాప్ రేటు 10,000. ఏదైనా క్వాలిటీ పరంగా మంచి రంగు ఉండి సైజు ఉంటే కనుక 10,100 200 ఏసీ 11,000 టాప్ రేటు ఏసీ.
నానేసి 10,000 టాప్. మిగతా క్లాసిక్ సంఘం, ఈ క్లాసిక్ సంఘాలు అటు 7,000 కాడి నుంచి మొదలై 9,000, 6,000 కూడా ఉన్నాయండి. 9,000 బాగా రంగులుంటే 10,000 నానేసి బాగా సైజు ఉండి రంగులు ఉంటే ఏసీ స్టాకుల కోసం ఎక్కువగా 9,000 జరుగుతున్నాయి. ఇంకా నాందార్ సీడ్ రకాలు ఇవన్నీ మనం క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా లోయెస్ట్ 6,000, 6,500, 7,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 9,000. ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే ఎరుపు రకాలైతే జరుగుతున్నాయి. ఇంకా తాలు చూసుకుంటే మనం తేజ తాలు అటు 5,000 కానించి 6,000, 6,500, కొంచెం రంగు తక్కువ, బాగా రంగులుంటే 7,000 అండి. 100, 200 అటు ఇటుగా క్వాలిటీని బట్టి గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఎరుపులో కావచ్చు తాళ్ళలో కావచ్చు క్వాలిటీ బాగుంటే 100, 200, 300 సహజంగా పిచ్చి రేట్లు జరుగుతుంటాయి. ఒక్కోసారి పడ్డ రేట్ల మీద ఒక్కోసారి అడుగుతుంటారు, నచ్చితే జరుగుతుంటాయి అమ్మకాలు. ఇంకా సీడ్ తాళండి, డీడీ తాలు, 341 తాలు, ఇతరత్ర క్రాసింగ్ సీడ్ రకాల తాలు ఇవన్నీ కూడా మార్కెట్లో అటు 3,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. బాగా రంగులు ఉంటే 4,000, 4,500, 5,000. మధ్యలో కొద్దిగా మెతక రకాలు అవి తగిలితే 3,000 కాడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా 334 తాలు చూసుకుంటే 2,000, 2,500, 3,000, 3,500 అంటే క్వాలిటీని బట్టి. బాగా తాలు రంగు తాలు బాగున్నాయి అనుకుంటే 3,800, 39 రూపాయలు, 40 రూపాయలు కేజీ, అంటే 4,000 మార్కెట్. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ అయితే ధరలు ఈ విధంగా ఉండే. రేపు 12వ తారీఖు నుంచి సెలవులు, మార్కెట్కి సరుకులు రావు సెలవులు అని చెప్పడం ఇవాళ వరకే చెప్పారు సరుకుల అనుమతి. ఒకవేళ 12 కాడి నుంచి మార్కెట్ యార్డ్కి సెలవులు కంటిన్యూ అవుతాయని చెప్పడం జరిగింది. రైతు సోదరులు గమనించండి. తర్వాత నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.